హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రిన్ లిక్విడ్ ప్యాకెట్ అయిపోయిన ప్యాకెట్తో నేను ఒక క్రాఫ్ట్ చేయబోతున్నాను. ముందుగా 2 సైడ్స్ ఉంటుంది కదా, అయితే ఎడ్జెస్ కట్ చేసుకొని వన్ సైడ్ నేను తీసుకున్నాను అనమాట. వన్ సైడ్ తీసుకొని ఎడ్జెస్ బాగా తీసుకొని దాన్ని ప్రాపర్గా ఒక పౌచ్ మెటీరియల్లో తీసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒక పౌచ్ మేక్ చేశాను, దాన్ని మెజర్ చేసుకొని తీసుకుంటున్నాను అనమాట. ఎందుకో అండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి వేస్ట్ ఏం పాడేయాలనిపించదు, ఏది చూసినా ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, దాన్ని యూజ్ చేసుకోవాలనిపిస్తుంది. అయితే నాది ఒక డ్రెస్ మీదకి ఒక ప్యాంట్లు వస్తూ ఉంటాయి కదా, అవి అంత మంచిగా ఉండవు, మళ్ళీ మనం లెగ్గిన్స్ కొనుక్కుంటూ ఉంటాము. ఆ ప్యాంట్ని నేను అలా దాచిపెట్టాను. ఇప్పుడు అదే క్లాత్ని నేను యూజ్ చేస్తున్నాను పౌచ్కి దానికి పెట్టడానికి. అయితే ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, ఆ సైజులోనే క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి దానికి అటాచ్ చేసుకోవడానికి. అయితే మీకు కూడా ఎలానైనా ఏమైనా ఉంటే, ఇంట్లో వేస్ట్ ఏమైనా ఉంటే దాన్ని పడేయాలనిపించదు, దీన్ని ఏదో ఒకలా యూజ్ చేయాలి అనిపిస్తుంది. మ్యాక్సిమం అలా యూజ్ చేసుకోవడం అనేది కూడా చాలా గుడ్ థింగే అవుతుంది, ఎందుకంటే మనీ సేవ్ అవుతుంది కదా. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అది చాలా ఇంపార్టెంట్. మనీ సేవ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఏదో ఒక విధంగా యూజ్ చేసుకొని అది వేస్ట్ అవ్వలేదు, మనకు ఉపయోగపడింది, వేస్ట్ అయినా కూడా మనకు ఉపయోగపడింది అన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందువల్ల నేను కూడా ఏదైనా కానీ అలా వేస్ట్ అన్నవి కూడా ఎందుకో దాచిపెట్టుకుంటాను. దాచిపెట్టుకొని దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాను. అయితే అలా నేను ఒక క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని కట్ చేసుకున్నాను అనమాట. సేమ్ దానికి సమానంగా ఆల్రెడీ మనం రిన్ లిక్విడ్ ప్యాకెట్ని కట్ చేసుకున్న విధంగానే దీన్ని కూడా అటాచ్ చేసుకున్నాము. మెయిన్లీ హౌస్ వైఫ్స్కి అయితే ఇలాంటి క్రాఫ్ట్ ఐడియాస్ ఎక్కువ వస్తుంటాయి, ఎందుకంటే ఇంటి దగ్గర పనులన్నీ అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కదా వాళ్ళకి. అలాంటప్పుడు ఇలాంటి ఐడియాస్ అన్నీ వస్తుంటాయి, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి హౌస్ వైఫ్స్కి. అదేంటో కదా, వర్కింగ్ ఉమెన్స్కి వాళ్ళు కూడా ఇంట్లో పనులన్నీ చేసుకుని ఏదో ఒక వర్క్కి వెళ్ళిపోతూ ఉంటారు. మనం కూడా ఇంట్లో పనులన్నీ చేస్తాము, డే అంతా కూడా ఇంట్లో పనులే చేస్తాం. వాళ్ళు ఇంట్లో పనులన్నీ చేస్తారు, బట్ త్వరగా చేసుకొని వెళ్ళిపోతారు. మనం మాత్రం డే అంతా చేస్తుంటాం, వాల్యూ ఉండదు. అయితే ఆ క్లాత్ ఉంది కదా, దీంతో పాటుగా నేను వేరే పీస్ కట్ చేసుకున్నాను. రిన్ లిక్విడ్ ప్యాకెట్ అది ఉంది కదా, దానికి క్లాత్ నేనైతే స్టిచ్ చేసేసుకున్నాను, గ్లూతో అంటించలేదు. దాన్ని అలా ఫోల్డ్ అలా వస్తుంది అనమాట అది లోపలికి. మీకు కావాలంటే రిన్ లిక్విడ్ ప్యాకెట్కి ఇటు సైడ్ కూడా ఒక క్లాత్ కుట్టుకుంటే లోపల రిన్ లిక్విడ్ ప్యాకెట్ కనిపించదు. అయితే నేను అంత అనుకోవట్లేదు, ఎందుకంటే అండ్ మనకంత అవసరం లేదు, ఇది లోపలికి వచ్చేస్తుంది రిన్ లిక్విడ్ ప్యాకెట్, లోపల ఉండేదానికి ఎందుకులే అని అనమాట. అయితే రిన్ లిక్విడ్ ప్యాకెట్ నేను లోపల సైడే క్లాత్ కుట్టాను, ఎందుకంటే రిన్ లిక్విడ్ అవి నేమ్స్ కనిపించిపోతున్నాయి, పలచగా ఉంటుంది కదా క్లాత్. అయితే నేను ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాను చెప్పాను కదా, దాన్ని అలా అటాచ్ చేసుకోవాలి. సైడ్లు అండ్ మొత్తం ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో అవి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. దానికంటే డోర్ టైప్ వస్తుంది కదా, అలా రావటానికి చూసారు కదా, నేను అలా ఎడ్జెస్ కట్ అదే స్టిచ్ చేసుకొని అలా కుట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టు. దాన్ని అలా ఫోల్డ్ చేస్తే ఎడ్జెస్ ఇంకా అంటే అటు సైడ్ ఇటు సైడ్ స్టిచ్ వేయాలి. అటు సైడ్ ఇటు సైడ్ స్టిచ్ వేసేసుకుంటే అయిపోతుంది. ఆపోజిట్ సైడ్ మనం స్టిచ్చింగ్ వేయాలి. ఆపోజిట్ సైడ్ స్టిచ్చింగ్ వేసుకొని దాన్ని మనం తీసుకోవాలన్నమాట. మళ్ళీ బయటకు లాక్కోవాలి. మెయిన్ ఏదైతే ఉందో దాన్ని మనం లోపల లాక్కోవాలి. రిన్ లిక్విడ్ ప్యాకెట్ కొంచెం థిన్గా ఉంటుంది కదా, కాబట్టి కొంచెం లాగడానికి అయితే నాకు కొంచెం కష్టంగా అనిపించింది. ఇది ఏమైనా ఫ్లాప్ అయ్యేలా ఉందేంటి అనేసి నేను అనుకున్నాను, కానీ అయితే ఫ్లాప్ అవ్వలేదు. కాకపోతే కొంచెం ఇదేదో అయిపోయేలా ఉంది, నేను అప్పుడే అనుకున్నాను ఇదేంటి రావట్లేదు, వెనక్కి తిరగట్లేదు అని చెప్పేసి స్టిచ్చింగ్ వేస్తాను కదా, రాలేదనమాట స్టార్టింగ్ అయితే. అప్పుడైతే నేను నిజంగా ఇదేదో ఫ్లాప్ అయ్యేలా ఉంది అనుకున్నాను, బట్ అవ్వలేదు. ఫోల్డ్ తీసేసాను. ఫోల్డ్ తీసేసిన తర్వాత మనం ఏదైతే డోర్ కింద కుట్టుకున్నామో దానికి నేను ఒక లేస్ అయితే కుట్టుకున్నాను. లోపల అలా కనిపించకుండా మొత్తం అంతా క్లియర్గా మనం నీట్గా కుట్టుకోవచ్చు. బట్ ఇలాంటివి యూజ్ చేసుకోవడానికే కదా అని చెప్పేసి నేను మరీ అంత దాని మీద అదే ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టలేదన్నమాట. చూసారు కదా, నేను అవన్నీ కూడా పిన్నెల మిషన్ అని, గ్లూ అని, అలాంటి మెయిన్ నాకు ఏమైనా చిన్న చిన్నవి అందులో పెట్టుకున్నాను అనమాట. అందులో పెట్టుకొని చూసారు కదా, అక్కడ ఒక మనం ఏదైనా తోడు లాంటివి కుట్టుకొని కుచ్చులు వేసుకోవచ్చు, లేదంటే పిన్ ఏదైనా పెట్టుకోవచ్చు, ఏదైనా ఒక హుక్స్ లాంటిది ఏమైనా కుట్టుకోవచ్చు, బట్ బటన్ లాంటిది ఏమైనా కుట్టుకోవచ్చు. బట్ నాకు ఇంకంత ఎఫర్ట్స్ పెట్టలేదు నేను. అని చూసారు కదా, మనీ కూడా సేవ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అక్కడ ఒక బటన్ వేసుకుంటే, అండ్ కొంచెం నీట్గా ఉంటుందని చెప్పేసి అలా కొంచెం ఏదో ట్రై చేశాను. అలా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, ఎందుకంటే నాకు అదొక మోటివేటివ్గా ఉంటుంది. మీరు లైక్ చేయకపోయినా పర్లేదు, సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, కానీ ఎలా ఉంది ఐడియా అనేది నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మరొక యూట్యూబర్ని, మీరు కూడా ఒక యూట్యూబర్ అయితే కనుక ఆ కష్టం ఏంటో మీకు తెలుస్తుంది. అండ్ వేరొక యూట్యూబర్ని సపోర్ట్ చెయ్యండి కొంచెం. Thanks for watching.